మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం దేశవాళీ వరి రకాలు 26 రకాలు పండించడం మనం చెప్పాం. ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క గుణం ఉంటుందండి. అంటే మనం 80 రోజుల నుంచి కూడా 80 రోజుల విత్తనాలు చేసాం, 100 రోజుల విత్తనాలు చేసాం, 100 రోజుల విత్తనాలు చేసాం, 140 రోజుల విత్తనాలు చేసాం, 180 రోజుల విత్తనాలు చేసాం, 210 రోజుల విత్తనాలు కూడా చేసామండి. అట్లాగే ఇక్కడ వచ్చేసేది ఇది అరుదై గురవై అండి. మనం దీన్ని అటుకులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావాల్సిన మిత్రులకి నన్ను సంప్రదిస్తే ఇచ్చే ప్రయత్నం చేద్దామండి. మన చిన్నతనంలో కూడా చూసుకుంటే మనకి ప్రతి ఊళ్ళో కూడా క్యాన్వాస్ చేసేవాళ్ళు అండి. అటుకుల మిల్లు వచ్చింది, కావాల్సిన వాళ్ళు ఆడించుకోండి అని. మా చిన్నతనంలో అండి కోతలు కోసిన తర్వాత, కోతలు కోసి కుప్పలేసిన తర్వాత కూడా ఒక మోపు రెండు మోపులు తీసుకుని వాటిని మనం నూర్చుకుని మనం ఇట్లా దాదాపు 24 గంటల దగ్గర దగ్గరగా నానబెట్టి అటుకులు ఏర్పాటు చేసేవాళ్ళు. అటుకులతో అండి చక్కెర పొంగల్ చేస్తే అండి అద్భుతంగా ఉంటుందండి. గతంలో ఒక మిత్రుడి దగ్గరికి వెళ్తే ఆయన చేసి మనకి ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకి బాగా మరక్కాసిన పాలల్లో అటుకులు వేసి కాస్త బెల్లం వేసి ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను కూడా అంతకుముందు అటుకులు పరమాన్నం పాయసం ఏదైతే ఉందో అది చేసుకునేవాడిని, చాలా అద్భుతం. అదే చెప్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే ఈ రోజున చాలామంది అటుకులు సొంతంగా చేసుకునే అవకాశం లేదు. ఎందుకంటే అన్నీ కూడా పట్టణాల జీవితాలు అయిపోవడం, ఎక్కువ షాపుల్లో వాడేది ఇవ్వడం, అటుకులు మనం తెచ్చుకోవడం, మనం తినడం, పిల్లలు పెట్టడం సరిపోతుంది. అదే చెప్తా ఉన్నాను. ఇవి మనకు పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో పండిన వడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నానబెట్టుకుని అటుకులు ఏర్పాటు చేసుకున్నాం. అవకాశం ఉంటే మీరు ఏమైనా అటుకులు చేసుకుంటారంటే కూడా మీకు ధాన్యం కావాలన్నా సరే నా దగ్గర కొత్త ధాన్యం ఉన్నాయండి, మొన్న కోసినవి. అవి కావాలన్నా మీకు అటుకులకి నేను ధాన్యం ఇచ్చి ఏర్పాటు చేయమని చేస్తాను, లేదు అటుకులు కావాలన్నా అటుకులు ఇచ్చి ఏర్పాటు చేస్తానండి. ఎందుకంటే అండి ఇక్కడ మీరు చూసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూసారండి, చాలా అద్భుతం. ఏమన్నారంటే ఆయన, అయ్యా 24 గంటలు నానబెట్టాలి నాకు ఐడియా ఉంది. ఆయన్ని అడిగాను, 24 గంటలు నానబెట్టకపోతే ఏమవుతుందండి? 24 గంటలు నానబెట్టకపోతే ముక్క అయిపోతుందండి. ఎక్కువసేపు నానడం వల్ల ఏమవుతుందంటే అటుకు ఎప్పుడు కూడా ఇట్లా సాగుతుంది అని చెప్పారండి.